హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి తలకాయ కాళ్ళ కూర అండి. చాలా బాగుంది. నేను ఇలా ట్రై చేశాను. అసలు కుక్కర్లో వేయకుండా వండినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కుక్కర్లో అయితేనే కొంచెం బాగా ఉడుకుతుంది, తొందరగా అయిపోతుంది. ఏమీ లేదండి, ఒక మూడు పావులు ఆయిల్ పోసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా మగ్గాక ఒక మూడు స్పూన్ల అల్లము, ఒక స్పూన్ పసుపు, కొత్తిమీర, పుదీనా కలుపుకొని బాగా మగ్గనివ్వాలి. ఇవన్నీ ఎర్రగా మగ్గాక ఇందులో ఉడకబెట్టుకున్న ఆ మాంసం వేసుకొని ఒక మూడు నిమిషాలు హై స్పీడ్లో ఉడకనివ్వాలి. మొత్తం ఉడికిపోతుంది. ఉప్పు, కారం వేసుకొని లైట్గా కొంచెం అంత చింతపండు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే లైట్గా వేసాను. అంతే అండి. కొంచెం మసాలా, కొత్తిమీర జల్లి దింపేయడమే. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.